సెంటర్లో ఉన్నటువంటి కనకదుర్గ ఆలయం దగ్గర ప్రతి సంవత్సరం కూడా దసరాకి దేవీ నవరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా జరిపించడం జరుగుతుంది. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. ఇక్కడ శామంతుల రామారావు గారు అనే ఆయన కల్లోకి దుర్గమ్మ కనబడి, నేను ఇక్కడ చింత చెట్టు కింద ఉన్నాను, నాకు నీడ లేదు, గుడి కట్టించమని చెప్పి కళ్ళ అడిగితే శామంతుల రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ టెంపుల్ నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ గుడి వాళ్ళ అబ్బాయి ఆధ్వర్యంలో ఇక్కడ కమిటీ వారు మరి లో వరప్రసాద్ గారు, అలాగే శ్రీనివాస్ గారు, అప్పారావు గారు, జోషి గారు, దోబా శ్రీను గారు, వాసు ప్రసాద్ గారు, వెంకటేశు, సతీషు, భాస్కర్ రావు గారు, శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి మరి కమిటీకి నన్ను గౌరవాధ్యక్షుడిగా పెట్టుకుని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఇక్కడ దేవీ నవరాత్రోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి.
పిల్లి శ్రీనివాస్, అప్పారావు గారు, నవీన్ జోషి, దోబా శ్రీను, వాసు, ప్రసాద్, సంతు.
అలాగే దేవీ నవరాత్రోత్సవాలు అయిన తర్వాత వచ్చే ఆదివారంలో ఇక్కడ అన్న సంతర్పణ కూడా భారీ ఎత్తున ఇక్కడ అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. దీనికి ఈ శ్రీరామ్ నగరు, అలాగే ఈ చుట్టుపక్కల కాతేరు, కొంతమూరు ఈ సంబంధించినటువంటి గ్రామాల ప్రజలు, అలాగే ఆర్యాపురం వారు అందరూ కూడా వచ్చి దేవిని దర్శించుకుని వారు ఇక్కడ దేవికి పూజలు చేయించుకోవడం జరుగుతుంది. ఇక్కడ దేవికి మనం కొలిసినట్లయితే మన కోరికలు తీరుతాయని ఒక విధమైనటువంటి నమ్మకంతో అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ పూజలు అవి చేయించుకుంటారు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా దేవీ నవరాత్రోత్సవాలు అలాగే అన్నదాన కార్యక్రమం కొనసాగిద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై.